Hello everyone, welcome to Aadya's lifestyle channel.
Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. అలాగే ఇప్పుడు బయట ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. టైంలో మనకి చాలా చల్లగా drinks, షర్బత్, లెస్సీ, జ్యూస్ ఇలాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం ఫుడ్ కన్నా. అలా అందుకే ఈరోజు మీకు త్రీ ఫ్లేవర్స్లో drinks అనేవి చూపిస్తాను. ఇవి చేసుకోవాలంటే మెయిన్ కావాల్సిన ఇవే అని కాకుండా ఏం చేసుకోవాలనుకున్నా మనకు మెయిన్గా కావాల్సినవి ఏంటంటే పంచదార, నిమ్మకాయ. వీటిని అస్తమాను మనం కట్ చేసి చేసుకునే కన్నా ఇలా ట్రై చేస్తే నిలవ కూడా పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు క్విక్గా చేసేసుకుని కలిపేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లోకి వెళ్దాం చూడండి ఒకసారి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి టూ బౌల్స్ షుగర్ అనేది తీసుకున్నా. ఆ టూ బౌల్స్ షుగర్కి వన్ బౌల్ వాటర్ వేసుకుని వారి ఆ రెండు కూడా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగబెట్టుకోవాలి. షుగర్ అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ పాకం పట్టించాలి. ఈ పాకం కూడా బాగా ఎక్కువగా రాకూడదు, అలాగని బాగా లేత పాకం రాకుండా మీడియంలో ఒక తీగ పాకం అన్నట్టు తెచ్చుకోవాలి. పాకం అనేది సరిగ్గా చూసుకోవాలి, లేకపోతే అది ఎక్కువ పట్టిందంటే పంచదారలా పొడి పొడిలాగా అయిపోయి గట్టిగా అయిపోద్ది. అలాగని తక్కువ లేతగా పట్టేస్తే వాటర్ లాగా ఉంటే అది నిల్వ అనేది ఉండదు. అలా కాకుండా మధ్యలో ఇది బాగా చూసుకోవాలి. ఇది మధ్యలో ఉండేటట్టు చూస్తే ఎక్కువ రోజులు మనకి నిల్వ అనేది ఉంటుంది. మరీ ఎక్కువ నిల్వ ఉండడానికి ఏం అక్కర్లేదు, ఎందుకంటే తర్వాత మనం మళ్ళీ యూస్ చేయం కదా. ఓన్లీ సమ్మర్ కాబట్టి ఈ వేడికి మనం డైలీ తాగుతూ ఉంటాం కాబట్టి వాటర్ ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా త్రీ మంత్స్ అయితే ఉంటుంది. కాకపోతే మనకి ఈ సమ్మర్లో తప్ప అంతకు మించి ఎక్కువ యూస్ చేయం. తర్వాత చల్లగా ఉంటుంది కాబట్టి మనం ఎలాగో తాగం కాబట్టి ఇప్పటికి సరిపడగా పెట్టుకుంటే చాలు. నిమ్మకాయలు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటప్పుడు ఇవి చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది కలిపేసుకుని చేసేసుకోవచ్చు. నేను టూ బౌల్స్ పంచదార తీసుకున్నాను, దానికి వన్ కప్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా నాకు ఇది మొత్తం పాకం అనేది రెడీ అవ్వడానికి నాకు కరెక్ట్గా టెన్ మినిట్స్ పట్టింది. ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా పలచగా కాకుండా మరి థిక్నెస్ కాకుండా ఇలాగ మధ్యలో ఇలా కొంచెం జిగురు లైట్గా తీగ పాకం అన్నట్టు వచ్చేలా ఈ పాకం పట్టుకోవడానికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, అలాగని టైం కూడా ఎక్కువ పట్టదు. నాకైతే టెన్ మినిట్స్లో అయిపోయింది. తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక పాకం రెడీ అయిపోయాక మనం నిమ్ముప్పు అనేది ఉంటుంది, కొంచెం లైట్గా ఈ నిమ్ముప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో కూడా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఎన్ని స్వీట్స్ చేసినా కానీ కొంచెం సాల్ట్ అనేది లైట్గా యాడ్ చేస్తారు. అలాగే దీనికి కూడా ఈ టేస్ట్ అనేది బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయడానికి లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను వేసాను కానీ వీడియోలో అనేది స్కిప్ అయింది, అందుకే ఇలా చెప్తున్నా. ఇప్పుడు పంచదార పాకం అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని దీంట్లోకి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ కప్ మాత్రం నిమ్మరసం తీసుకున్నాను. దీన్ని బాగా కలిపేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పంచదార పాకం అనేది బాగా చల్లారిపోయాక, కంప్లీట్గా చల్లారిపోయాక అప్పుడు ఈ నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఈ నిమ్మరసం కొంచెం వేడి మీద వేసేసుకుంటే ఈ పాకం అనేది చేద చేదుగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఎంత కష్టపడి చేసుకున్నది కూడా కొంచెం లైట్ చేదుగా అనేది ఉంటుంది. బాగా చల్లారాక వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ నిమ్మరసం వేసుకున్నాం కదా, బాగా కలిపేసుకుని ఒక బాటిల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాటిల్లో అనేది వేసేసుకున్నాను. నేను ఇది చాలా కొంచెం చేశాను, ఇంతకు ముందు నేను చేశాను, అయిపోయింది. సరే ఒకసారి మీకు మీకు చూపిద్దాం కదా అని ఇలా చేసి చూపించా. అది నాకు టూ త్రీ డేస్లో అయిపోయింది. అంటే ఎక్కువ కలిపేసుకుంటాం కాబట్టి డైలీ, అందువల్ల అయిపోయింది. ఇప్పుడు ఎలాగో మనకి ఈ పాకం అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చాలా ఈజీగా ఈ drinks అనేవి ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఇది కలిపేసుకుని వాటర్ వేసేసుకుంటే లెమన్ జ్యూస్లో అయినా తాగేయచ్చు. అలా కాకుండా మనం ముందుగానే ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు వేసవిలో కాబట్టి కొంచెం చల్లదనాన్ని ఇవ్వడానికి సబ్జాలు బాగా యూస్ చేస్తారు కాబట్టి ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ముందే మనం సబ్జాలు అనేది నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎలాగో ఈ నిమ్మరసం అనేది అన్నీ అందులో కలిపేసి ఉన్నాయి కాబట్టి ఆ పాకం అనేది మనకు కావాల్సినంత యాడ్ చేసుకుని కొంచెం సబ్జాలు వేసుకుని, సబ్జాలు కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందులో ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఈజీగా లెమన్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఈ పంచదార పాకం మనకు చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మనకు కావాలనుకున్నప్పుడల్లా ఇలా చేసుకోవచ్చు. ఇదైతే ఈ సమ్మర్లో ఎవరికైనా యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు లెమన్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సెకండ్ వేరే ఫ్లేవర్ ఒకటి వేసి ఇలానే చేసి చూడొచ్చు. ఇప్పుడు వేరే గ్లాస్లో కూడా సేమ్ మనకి కావాల్సినంత ఈ పాకం అనేది వేసుకుని దాంట్లో ఐస్ క్యూబ్స్ అలాగే సబ్జాలు కూడా వేసుకుని దీనిలోకి అయితే గ్రేప్స్ ఫ్లేవర్ అనేది వేద్దాం అనుకుంటున్నా. దీనికి ఒక గ్లాస్కి టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇది థిక్ లిక్విడ్లా ఉంటుంది, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కొంచెం ఎగుటులా వచ్చేసి టేస్ట్ అనేది ఎక్కువగా అయిపోతుంది. అది ఇది చాలా తక్కువ వేసుకోవాలి. ఇది మనకి టేస్ట్ అండ్ ఫ్లేవర్ని మాత్రమే ఇస్తుంది. మిగిలింది మనం నిమ్మకాయ అలాగే పంచదార విడిగా వేసుకుని కలుపుకోవాలి. కానీ వన్ టూ త్రీ డ్రాప్స్ మాత్రమే వేసుకోవాలి, అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. సేమ్ ఇంకా గ్రేప్ జ్యూస్ లాగే ఉంటుంది, బాగుంటుంది. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నా. ఇది మన బళ్ళ దగ్గర గట్టా వేసి అమ్ముతారు కదా, సేమ్ అదే. ఇది ఫ్లేవరు టేస్ట్ సేమ్ ఇంకా అదే వస్తుంది. కానీ ఇంట్లో ఉండడం మంచిదే. ఎవరైనా పిల్లలు సరదాగా వచ్చినప్పుడు ఇలాంటివి చేసిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడైతే ఈ గ్రేప్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ వన్ వచ్చి పైనాపిల్. సేమ్ ఇది కూడా అంతే, గ్రేప్ ఫ్లేవర్ లాగే పైనాపిల్ ఫ్లేవర్ ఇది. నేను మామూలుగా పైనాపిల్ బాగా ఇష్టపడతాను. అలాగే ఎక్కువ బయటకి వెళ్ళినా కానీ జ్యూస్ ఎక్కువ పైనాపిలే తాగుతా. అలాంటిది ఇప్పుడు పైనాపిల్ ఫ్లేవర్ అనేది తీసుకొచ్చా. ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను కానీ బాగుంది. సేమ్ పైనాపిల్ జ్యూస్ లానే అనిపించింది. సేమ్ దీనికి కూడా అంతే, ఎక్కువ అనేది వేసుకోకూడదు. ఎక్కువ కాకుండా కొంచెం అదే టూ త్రీ మన గ్లాసుని బట్టి టూ త్రీ డ్రాప్స్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఓన్లీ ఒక గ్లాస్కి ఒక టూ టీ త్రీ డ్రాప్స్ అంతే. నేను చూపించాను కదా, అలా చాలా థిక్గా ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు పైనాపిల్ లిక్విడ్ వేసేసుకుని ఐస్ క్యూబ్స్ అలాగే సబ్జాలు కూడా వేసేసుకుని ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది పైనాపిల్ జ్యూస్ అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇలా మనం ఇంట్లో చాలా ఈజీగా ఈ జ్యూస్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే మనం పంచదార పాకం అనేది ఇంట్లో పెట్టుకుని రెడీగా పెట్టుకుంటే, అలాగే ఈ ఫ్లేవర్స్ అనేవి మన ఇంట్లో ఉంటే, ఒకవేళ లేకపోయినా ఓన్లీ లెమన్ జ్యూస్ అయినా చేసుకోవచ్చు కదా. ఇదే జ్యూస్ని మనం పిల్లలు ఉండుంటే కనుక మనం ఐస్లో కూడా చేయొచ్చు. ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, వాటిలో ఈ జ్యూస్ అనేది వేసేసుకుని అలా డీప్లో పెట్టేసుకుంటే అవి ఐస్లో అనేది రెడీ అయిపోతుంది. ఇవి సరదాగా పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ సమ్మర్లో త్రీ టైప్స్ ఆఫ్ drinks అనేవి చేశాను. ఇవి ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.